రెండు ద్విచక్ర వాహనాలు జాతీయ రహదారిపై ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లోని చెరుకువారిపల్లి జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. ఈ ఘటనపై వివరాలు ఇలా ఉన్నాయి. స్థానికుల సమాచారం మేరకు పీలేరు సమీపంలోని ఇందిరమ్మ కాలనీ చెందిన పురుషోత్తమాచారి అనే యువకుడు పీలేరు నుంచి కల్లూరు ద్విచక్ర వాహనంలో వస్తుండగా ఎదురుగా మరో ద్విచక్ర వాహనంలో పీలేరు మండలం యలమంద క్రాస్ చెందిన శివరాం నాయక్ అనే యువకుడు కల్లూరు నుంచి పీలేరుకు వెళ్తున్నాడు. ఈ ఇద్దరు తమ ద్విచక్ర వాహనాలతో ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో తీవ్ర గాయాల పాలయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.